హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బాంగ్డాతో ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ బాంగ్డా హెల్త్కి చాలా మంచిదండి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కలిగి ఉంటుంది. అలాగే మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. ఈ బాంగ్డాలో ఒకటే ముళ్ళు ఉండడం వల్ల పిల్లలకి ఈజీగా పెట్టచ్చు. ముళ్ళులు ఎక్కువగా ఉంటే పిల్లలు తినడానికి భయపడుతూ ఉంటారు కదా, ఈ ఫిష్లో ఒకటే ముళ్ళు ఉంటుంది కాబట్టి హ్యాపీగా పిల్లలకి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక 6 చేపల వరకు తీసుకున్నాను. చేపల్ని ఎప్పుడైనా క్లీన్ చేసేటప్పుడు కల్లు ఉప్పు అలాగే నిమ్మకాయ వేసి అలా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. నాకు షాప్ వాళ్ళు ఆల్రెడీ ఇలా కట్ చేసి ఇచ్చారు. ఒకవేళ ఇలా కట్ చేసి ఇవ్వకపోతే మీరు నైఫ్తో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటికి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసాన్ని ఈ చేపలకి పట్టించండి. ఇలా మొత్తము వేసుకున్న తర్వాత ఈ చేపలకి ఇదంతా పట్టేటట్టు చేతులతో ఇలా మొత్తము పట్టించండి. ఇలా పట్టించిన తర్వాత ఒక 5 నిమిషాలు మన మసాలా రెడీ చేసుకునేంత వరకు ఈ చేపల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలాని రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని వేశాను, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half table spoon salt, 1 table spoon ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో ముందుగా మసాలాని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు వాటర్ ఎంత పడుతుంది అనేది అర్థమవుతుంది. దాన్ని బట్టి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మసాలా పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలాగే గట్టిగా ఉండకూడదు. అలాగే ఆయిల్ వేయడం వల్ల ఈ మసాలా పేస్ట్ చేప నుండి విడిపోకుండా ఒక బైండింగ్ లాగా యూజ్ అవుతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని చేపలకి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పట్టించండి. ఇలా 2 సైడ్స్ పట్టించి అలా ఇలా నైఫ్తో కట్ చేసి మసాలా పేస్ట్ని లోపల వరకు పెట్టడం వల్ల ఈ ఫిష్ అనేది చక్కగా ఫ్రై అవుతుంది. అలాగే 2 సైడ్స్ ఇలా పట్టించిన తర్వాత ఇలా లోపల కూడా మసాలా పేస్ట్ని పట్టించండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పట్టించడం వల్ల మసాలా చేపకంతా పట్టి ఆ ఫ్లేవర్ అనేది తినేటప్పుడు మనకి చక్కగా అర్థమవుతుంది. ఇలా అన్ని చేపలకి పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవరు ఈ చేపల్ని ఫ్రీజర్లో పెట్టండి. హాఫ్ అన్ అవరు ఫ్రీజర్లో పెట్టి తీసిన తర్వాత ఈ చేపలు పైన కొంచెము క్రిస్పీగా రావటానికి ఇప్పుడు ఒక ప్లేట్లో పావు కప్పు వరకు బియ్యపిండి, హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోండి. ఇందులోనే ఒక పావు table spoon salt, half table spoon కారము, నార్మల్ కారం వేసాను. వేసుకొని ఇది ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మసాలా పట్టించిన చేపని తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా టూ సైడ్స్ ఈ రవ్వని పట్టించండి. అలాగే లోపల కూడా ఇలా ఓపెన్ చేసి రవ్వని వేయండి. ఇలా మనము ఎన్ని అయితే ఫ్రై చేసుకుంటామో అన్నీ ఇలా రవ్వని పట్టించండి. అన్నీ ఒకేసారి చేయొద్దు. అన్నీ ఒకేసారి చేస్తే మసాలా పేస్ట్ తడిగా ఉంటుంది కాబట్టి రవ్వ అనేది వెట్టిగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసుకోండి. ఇందులో నేను అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేసుకోలేం కాబట్టి ఇలా టూ టూగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత సెకండ్ వైపు తీయండి. వేయగానే రెండో వైపు తిప్పొద్దు. ఇలా వన్ సైడు ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఇలా టూ సైడ్స్ తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. లోలో పెడితే ఆయిల్ పడుతుంది, అలాగే హైలో పెడితే లోపల పచ్చిగా ఉండి సరిగా ఉడకదు. ఇలా టూ సైడ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా లోపలికి ఇలా స్టాండ్ చేసుకొని ఒక ప్లక్కర్తో లోపల కూడా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా చేపల్ని తీసుకొని ఒక టిష్యూ పేపరు లేదంటే ఒక బటర్ పేపర్ మీద ఇలా వేసుకోండి. ఇలానే మిగిలిన చేపల్ని కూడా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న ఈ ఆయిల్ అన్ని చేపల్ని ఫ్రై చేసుకోవడానికి సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఈ మసాలా పేస్టు ఇక్కడ మాడినట్టు అనిపిస్తుంది కదా, అది ఏమన్నా అనిపిస్తే కొంచెం స్పూన్ పెట్టి ఆ పేస్ట్ని తీసేసి ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చేపను కానీ చూసామంటే లోపలి వరకు మసాలా పట్టి చక్కగా ఫ్రై అయి ఉంటుంది, చక్కగా ఉడికి ఉంటుంది. చూడండి, లోపల వరకు మసాలా పట్టింది.
అలాగే రవ్వ క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.